ఏమన్నారు?
బిఫోర్ సంక్రాంతి, ఆఫ్టర్ సంక్రాంతి అంటున్నారు ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ నుంచి మీ కెరీర్ అన్ని కాలం కర్మం అన్నీ కలిసి వస్తే చిరంజీవి గారి సినిమా కూడా నెక్స్ట్ చేయబోతున్నారు.
అలా సరే, అంత నేచర్స్ గ్రేస్, మన చేతుల్లో ఏం లేదు.
మీ చేతుల్లోనే ఉందండి. ఇప్పుడు ఏంటో మీకు ఒక టిప్ చెప్పినా నేను, లాస్ట్ మినిట్ వరకు డైరెక్టర్లను టెన్షన్ పెట్టకపోవడం, ఆ యుఎస్ ప్రీమియర్లకి కరెక్ట్గా టైంకి ప్రింట్లు పంపించడం చేస్తే మీకు అదే అన్ని నేచర్ అదే ఆటోమేటిక్గా అదే కలిసి వస్తుంది.
సార్ చెప్పండి. యా యా లేదు సార్,
ఏదో ఒక స్పైస్ లేకుండా క్వశ్చన్ ఉండదే.
మీ సినిమాలాగే.
అదే కదా.
అనిల్ గారు దానికి కంటిన్యూషన్ యాక్చువల్ ఇందాక ఆయన అన్నట్టు కలిసి వస్తే చిరంజీవి గారి సినిమాకి కూడా తోడొస్తారు అన్నట్టు అన్నారు. ఇంతకీ మీరు కన్ఫర్మ్ చేస్తే మేబీ దాంతో, అంటే నేను ఒక చోట చదివాను, లైక్ ఈ సినిమాకి వెంకటేష్ గారికి పాటలు బాగున్నాయి, గ్రేస్ పరంగా కూడా చిరంజీవి గారికి అంత మంచి ఆల్బమ్ వస్తే గ్రేస్ స్టెప్స్తో కూడా బాగుంటుంది అని అన్నారు. సో ఇదే కాంబినేషన్ నెక్స్ట్ సినిమాకి వెళ్తుందా?
సో 100% అన్నీ అనుకూలంగా జరిగితే అన్నీ అద్భుతంగా జరుగుతాయి.
అండ్
ఇందాక నేను నిశాంత్ గారితో అదే చెప్పాను, it's too early. ఈ క్వశ్చన్కి నేను ఇప్పుడు ఆన్సర్ చేయను. అన్నీ ప్రాపర్గా అనౌన్స్మెంట్స్తో వస్తే చాలా బాగుంటుంది అంతే.
ఇంకొకటి ఏంటంటే మీ సినిమాలో చాలా వరకు we have a very short అంటే క్రిస్పీ డ్యూరేషన్ ఉంటుంది, like 2 hours 20, 2 hours 70, 2 hours 15, only big stars మాత్రమే.
ఆ అమ్మాయి తను మన కాదు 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 మన కథ గెస్ట్ చేసి ప్రైస్ తీసుకున్న అమ్మాయి.
తను ధర్మేంద్ర, ధర్మేంద్రనా? ఓ హేమమాలిని, ధర్మేంద్ర హేమమాలిని.
ధర్మేంద్ర రాలేదు సార్ ఇంకా.
సారీ, రాలేదా?
Okay, continue continue.
So అంటే మీ సినిమా సక్సెస్ ఫార్ములా అంటే మేబీ ఈ క్రిస్పీ డ్యూరేషన్ అంటే you will accept that
100% అండి. ఒక ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్కి ఒక బ్లాక్ బస్టర్ ఫిల్మ్ చేయాలంటే లెంతే మెయిన్ ప్రధానం. సో నేను ప్రతి సినిమాకు కూడా పనిచేసే జోనర్ని బట్టి if it is a mass commercials అయితే ఒక 235-40 వరకు వెళ్తాను. లేదు it's a proper entertain అంటే ఒక 220 to 225 ఈ మధ్యలోనే ఉంచుకుంటాను లెంత్. సో అది ప్రతి సినిమా నాకు ప్రూవ్ అవుతూ వచ్చింది. అండ్ సంక్రాంతికి వస్తున్నాం కూడా పర్ఫెక్ట్ లెంత్, 2 hour 22 minutes. అసలు వెళ్ళామా చూసామా అయిపోయిందా అన్నట్టుంది సినిమా, ఫటాఫట్.
అయిపోయిందా అని కూడా అనుకున్నారు చాలామంది యాక్చువల్లీ.
యా అదే. సో అలా ఉండబట్టే ఈ సినిమాని మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు.
అనిల్ గారు.